ఇది కదా ఆఫర్ అంటే. ఇప్పుడు ఎంత కొంటే అంత free. Viara fine silver jewellery, Jubilee Hills check post, Hyderabad.
Panjagutta traffic police station వద్ద విచిత్ర ఘటన చోటు చేసుకుంది. అవసరం లేకున్నా సైరన్లు వేసుకుంటూ వెళ్లే అంబులెన్స్లను చెక్ చేస్తున్న పోలీసులకి వింత అనుభవం ఎదురైంది. ఎమర్జెన్సీ టైంలో పేషెంట్స్ ప్రాణాలు కాపాడేందుకు రోడ్ల మీద సైరన్ వేసుకుని పరుగులు పెట్టాల్సిన అంబులెన్స్లో కుక్కని చూసి పోలీసులు షాక్ అయ్యారు. ఇంతకీ ఆ కుక్కని దేనికోసం అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకువెళ్తున్నారో తెలుసా? అవసరం లేకున్నా సైరన్లు వేసుకుంటూ ఇలాంటి దుర్వినియోగాన్ని అడ్డుకునేందుకు పంజాగుట్ట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ సమీపంలో ట్రాఫిక్ స్పెషల్ డ్రైవ్ నిర్వహించారు. మంగళవారం west zone traffic ACP Hariprasad ఆధ్వర్యంలో ఈ స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తుండగా సైరన్ వేసుకుని ఓ అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్లో పేషెంట్ ఉన్నాడా లేదా అని ట్రాఫిక్ పోలీసులు డోర్ తెరిచి చూడగా ఒక్కసారిగా కంగుతిన్నారు. అంబులెన్స్లో బోన్లో ఓ పెంపుడు కుక్క కనిపించింది. దీంతో అంబులెన్స్ డ్రైవర్ లక్ష్మీనారాయణను ప్రశ్నించగా తాను హిమాయత్ నగర్ నుంచి పెంపుడు కుక్కను తీసుకువస్తున్నానని, మదీనాగూడలోని ఐవి హాస్పిటల్లో కుక్కకు వెసెక్టామీ ఆపరేషన్ చేయాల్సి ఉందని చెప్పాడు. వెసెక్టామీ ఆపరేషన్ చేసేందుకు సైరన్ వేసుకొని ఎందుకు వెళ్తున్నావని ట్రాఫిక్ పోలీసులు ప్రశ్నించగా నీళ్లు నమిలాడు. దీంతో అంబులెన్స్ను స్వాధీనం చేసుకున్న పోలీసులు కేసు నమోదు చేశారు. ఎమర్జెన్సీ టైంలో ఉన్న పేషెంట్ని మాత్రమే అంబులెన్స్లో సైరన్ వేసుకొని తరలించాల్సి ఉండగా ఖాళీగా వెళ్లే సమయంలో కూడా కొంతమంది సైరన్లు వేసుకుని వెళ్తుండడం చట్టవిరుద్ధమన్నారు పోలీసులు. పెంపుడు జంతువులను తరలించేందుకు కూడా అంబులెన్సులు వాడడం, వైద్య పరీక్షల కోసం అంబులెన్స్ సైరన్ వేసుకుని వెళ్తున్నట్లు దృష్టికి వచ్చాయని అన్నారు. ఇందుకోసమే స్పెషల్ డ్రైవ్ చేపట్టినట్లుగా చెప్పారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.